ప్రభుత్వ పాలనలో ఉద్యోగస్తులు కీలకమైన పాత్ర పోషిస్తారు. వారి సేవలకు ప్రతిఫలంగా ప్రభుత్వం సకాలంలో జీతాలు, పదవి విరమణ చేసిన పెన్షన్లు చెల్లించడం అనేది ప్రాథమిక బాధ్యత. ఇది కేవలం ఒప్పంద బాధ్యతే కాకుండా ఉద్యోగుల రాజ్యాంగబద్ధమైన హక్కు కూడా. ఆంధ్రప్రదేశ్లో జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులకు సంబంధించి పటిష్టమైన చట్టాలు, నియమాలు ఉన్నాయి. అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో ఆర్థిక లేదా పరిపాలన కారణాల వల్ల చెల్లింపుల్లో జాప్యం జరగడం వివాదాలకు దారితీస్తుంది. ఈ నేపథ్యంలో ఉద్యోగుల హక్కులు, ప్రభుత్వ బాధ్యతలు మరియు న్యాయస్థానాల తీర్పులు నిర్దేశిస్తున్న కీలక అంశాలను వివరిస్తున్నామండి. జీతాలు మరియు పెన్షన్లు చట్టపరమైన మరియు రాజ్యాంగబద్ధమైన హక్కులు. ఉద్యోగి చేసిన పనికి ప్రతిఫలంగా పొందే జీతం అతని ఆస్తిగా పరిగణించబడుతుంది. జీవించే హక్కులో జీవనోపాధి హక్కు కూడా అంతర్భాగమని Supreme court పలుమార్లు స్పష్టం చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ కోడ్ ఆర్టికల్ 72 ఈ నిబంధనల ప్రకారం ప్రతి నెల చివరి పని దినం నాటికి ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు చెల్లించాలి. ఒకవేళ నెల చివరి రోజు ప్రభుత్వ సెలవు దినం అయితే అంతకు ముందున్న పని దినంలోనే జీతాలు చెల్లించాల్సి ఉంటుంది. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు చట్టం కల్పించిన తిరుగులేని హక్కు. అలాగే చెల్లింపుల చట్టం 1936 ఈ కేంద్ర చట్టం యొక్క సూత్రాలు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వర్తిస్తాయి. సకాలంలో జీతాలు చెల్లించడంలో విఫలమవడం చట్టవిరుద్ధమని ఈ చట్టం స్పష్టం చేస్తుంది. అలాగే పెన్షన్ నిలిపివేతపై నియమాలు. పదవి విరమణ పొందిన ఉద్యోగికి పెన్షన్ అనేది వారి హక్కు. దాన్ని ప్రభుత్వం దయతో ఇచ్చేది కాదు. రూల్ 9 ప్రకారం సాధారణ పరిస్థితుల్లో పెన్షన్ నిలిపివేయడం లేదా కొంత కోత విధించడం చట్టవిరుద్ధం. ఉద్యోగి సర్వీసులో ఉన్నప్పుడు తీవ్రమైన అవినీతికి పాల్పడినా, విధి నిర్వహణలో ఘోరమైన తప్పిదాలు చేసినా లేదా కోర్టు విచారణలో దోషిగా తేలినా మాత్రమే నిర్దిష్ట ప్రక్రియను అనుసరించి పెన్షన్ను తాత్కాలికంగా లేదా శాశ్వతంగా నిలిపివేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. దీనికి కూడా సరైన కారణాలను లిఖితపూర్వకంగా తెలియజేయాలి. ఇక కోవిడ్-19 మహమ్మారి సమయంలో ఆర్థిక వనరుల కొరత కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల జీతాలను వాయిదా వేయాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం పెద్ద న్యాయపరమైన చర్చకు దారితీసింది. అలాగే ప్రభుత్వం తన చర్యను సమర్థించుకోవడానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ 2005ను ఆశ్రయించింది. రాష్ట్రంలో ఆరోగ్య అత్యవసర పరిస్థితి ఉందని, దాన్ని ఎదుర్కోవడానికి నిధులు అవసరమని వాదించింది. అయితే ఈ చట్టం విపత్తుల నిర్వహణ, సహాయక చర్యల కోసం ఉద్దేశించబడింది. కానీ ఉద్యోగులు జీతాలను నిరవాధికంగా వాయిదా వేయడానికి ప్రభుత్వానికి అపరిమిత అధికారాన్ని ఇవ్వదని న్యాయస్థానాలు అభిప్రాయపడ్డాయి. ఇక కోవిడ్ కాలంలో జీతాల వాయిదాను సవాల్ చేస్తూ ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు High court ను ఆశ్రయించారు. ఈ కేసులో High court చరిత్రాత్మక తీర్పిచ్చింది. జీతాలు చెల్లించడం అనేది చట్టబద్ధమైన బాధ్యతని, కేవలం ఒక ప్రభుత్వ ఉత్తర్వు జీవో ద్వారా చట్టపరమైన హక్కును కాలరాయలేరని స్పష్టం చేసింది. జీతాలను వాయిదా వేయాలంటే శాసనసభ ఆమోదించిన చట్టం లేదా గవర్నర్ జారీ చేసిన ఆర్డినెన్స్ ఉండాలని, కార్యనిర్వాహక ఉత్తర్వు సరిపోదని తేల్చి చెప్పింది. ఇక జీతాలు లేదా పెన్షన్లు చెల్లింపులో ప్రభుత్వం జాప్యం చేస్తే ఆ నష్టానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆలస్యమైన కాలానికి ప్రభుత్వం ఉద్యోగులకు వడ్డీ చెల్లించాలని High court మరియు Supreme court స్పష్టమైన తీర్పులు ఇచ్చాయి. జీతం అనేది ఉద్యోగి ఆస్తి కాబట్టి దాన్ని ఆలస్యంగా చెల్లించడం వల్ల కలిగే నష్టానికి వడ్డీ రూపంలో పరిహారం చెల్లించాలి. ఇక ఉద్యోగ సంఘాలు 12% వడ్డీని డిమాండ్ చేసినప్పటికీ Supreme court కేసు తీవ్రత, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకుని 6% వడ్డీని సమంజసమైన రేటుగా నిర్ధారించింది. ఇది ప్రభుత్వానికి శిక్ష కాదు, ఉద్యోగికి జరిగిన నష్టానికి పరిహారమని పేర్కొంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు, పెన్షన్లు సకాలంలో చెల్లించడం అనేది కేవలం ఆర్థిక వ్యవహారం కాదు, అది సుపరిపాలనకు నిదర్శనం. చట్టబద్ధమైన హక్కులను గౌరవించడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచగలదు. తద్వారా వారు మరింత ఉత్సాహంతో ప్రజాసేవలో పాల్గొంటారు. ఆర్థిక సవాళ్లు ఎదురైనప్పుడు చట్ట పరిధిలోని పారదర్శకమైన పద్ధతిలో పరిష్కారాలు కనుగొనటమే ప్రభుత్వానికి శ్రేయస్కరం.